భారత జాతీయ గేయమైన వందేమాతరం గీతాన్ని మహాకవి బంకించంద్ర చటర్జీ రచించిన నేటితో నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ కేంద్రంలో ఈ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కమిషనరేట్ కాన్ఫరెన్స్ హాల్ నందు నిర్వహించిన ఈ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం పాల్గొని వందేమాతర గేయాన్ని ఇతర అధికారులు, సిబ్బందితో కలిసి సామూహికంగా ఆలపించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ వందేమాతర గీతం స్వాతంత్ర సంగ్రామంలో కోట్లాది మంది భారతీయులకు స్ఫూర్తినిచ్చింది అని, ప్రతి ఒక్కరిలో దేశభక్తిని పెంపొందించే గొప్ప శక్తి గీతంలో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ భీమరావు, ఆర్ఐ కిరణ్ కుమార్లతో పాటు కమిషనరేట్ పరిధిలోని పోలీసు అధికారులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొని జాతీయ గీతాన్ని ఆలపించారు.
మాతరం వందే సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం.